ఆయన bjp పార్టీకి చెందిన ఎమ్మెల్యే. ఉన్నట్టుండి రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొన్న కార్యక్రమంలో ఏకంగా congress పార్టీకి చెందిన సీఎంని పొగడతలతో ముంచెత్తారు. ఈ పొగడతలు తన ప్రాంత అభివృద్ధికి ముఖ్యమంత్రి హామీ ఇచ్చినందుక, లేక ఇంకేదైనా ఆలోచన ఉందా? హస్తం దోస్తీ కమలం నేత చేయటానికి రీజన్ ఏంటి? కమలం ఎమ్మెల్యే congress సీఎంతో చెట్టా పట్టాలు తిరుగుతున్నారా? అసలు ఆ ఎమ్మెల్యే వ్యాఖ్యల వెనుక మర్మమేంటి?
ఆదిలాబాద్ ఎమ్మెల్యే payalshankar ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తారు. రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో ఇది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఈ నెల నాలుగో తేదీన ముఖ్యమంత్రి ఆదిలాబాద్ పర్యటన చేపట్టారు. ఆదిలాబాద్ పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. అనంతరం ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు పేరిట ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటించినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం సాధారణంగా స్థానిక ప్రజాప్రతినిధులు ఆ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంటుంది. ఇందులో భాగంగానే ఆదిలాబాద్ ఎమ్మెల్యే payalshankar సీఎం సభలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే payalshankar ప్రసంగంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తడం చర్చనీయాంశంగా మారింది. ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ విషయంలో ప్రధాని మోదీ ముఖ్యమంత్రి సహకారం కోరినప్పుడు ఎలాంటి సహకారం అందించేందుకైనా సిద్ధంగా ఉన్నామని రేవంత్ రెడ్డి గొప్పగా చెప్పారని గుర్తు చేశారు. అలాగే ఇచ్చిన మాట ప్రకారం కేంద్రం ఏర్పాటు మంజూరు చేయగానే ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఏడు వందల ఎకరాల్లో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి జీవో ఇచ్చారని ఎమ్మెల్యే payalshankar అన్నారు. అంతేకాకుండా రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చినందుకు సీఎంకి ధన్యవాదాలు తెలిపారు. అసెంబ్లీలో చేసిన సూచనలు పరిగణలోకి తీసుకుని రైతుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా పొలం బాటనే కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి చేపడుతున్నామని, దానికి ఆదిలాబాద్ నుంచే శ్రీకారం చుడతామన్నందుకు ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు సిమెంట్ ఫ్యాక్టరీ విషయంలో కూడా రాష్ట్రంలో పెద్దలు తమకు సానుకూలంగా స్పందించారని, తనను ముఖ్యమంత్రిని కలుస్తున్నారని పదే పదే విమర్శలు చేస్తున్నారని, ఈ జిల్లాపై ఉన్న ప్రేమ, జిల్లాను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో సీఎంను కలుస్తున్నానని చెప్పుకొచ్చారు. ఇక ఎయిర్పోర్ట్ మంజూరు చేసేందుకు కేంద్రం సిద్ధంగా ఉండి నాలుగు ఉత్తరాలు రాసినా గత ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఒక్క మాట చెప్పగానే గొప్ప మనసుతో ఎయిర్పోర్ట్ నిర్మించేందుకు ముందుకొచ్చారని, ముఖ్యమంత్రి ప్రధాని వద్దకు ఈ రాష్ట్ర అవసరాల కోసం వెళ్తున్నానన్నారు. మొత్తానికి ఒక bjp పార్టీకి చెందిన ఎమ్మెల్యే మరో పార్టీకి చెందిన సీఎంని ఇంతలా పొగడడం ఆదిలాబాద్ ప్రజలను ఆలోచనలో పడేసింది.
అయితే payalshankar సీఎం రేవంత్ రెడ్డిని పొగిడి బీఆర్ఎస్ను తిట్టడంపై చర్చనీయాంశంగా మారింది. సీఎం మెప్పు కోసమే payalshankar ఆయనపై ప్రశంసలు కురిపించి బీఆర్ఎస్ను ఎండగట్టారని టాక్ వినిపిస్తోంది. payalshankar తన రాజకీయ ప్రస్థానాన్ని టీడీపీతో మొదలుపెట్టారు. అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా టీడీపీతోనే రాజకీయాల్లోకి వచ్చారు. ఈ క్రమంలో రేవంత్ రెడ్డిని పాయల్ పొగడడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. పాయల్ పాత స్నేహంతో కొనియాడారా లేక మరేదైనా ఉద్దేశంతో ప్రశంసించారా అని స్థానిక నేతలు ఆలోచనలో పడ్డారట. మరికొందరైతే త్వరలో payalshankar congress జంప్ అవుతారని, అందుకే ఈ పొగడ్తలనే సంకేతం అంటున్నారు. ఓవరాల్గా ఆదిలాబాద్ ఎమ్మెల్యే payalshankar ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉన్నఫలంగా పొగడ్తల రాగం అందుకోవడం వెనుక ఆంతర్యం ఏంటి అనే చర్చ మొదలైంది. మొత్తానికి bjp ఎమ్మెల్యే congress ముఖ్యమంత్రిని ఈ రేంజ్లో పొగడడం ఆదిలాబాద్ ప్రజలను ఆలోచనలో పడేసిందట. ఉన్నఫలంగా పాయల్ పొగడ్తల రాగం అందుకోవడం వెనుక ఆంతర్యమేంటి అనే చర్చ మొదలైంది. ఎమ్మెల్యే మదిలో ఏముంది, ఆయన ఎందుకు అంతగా పొగడాల్సి వచ్చిందని ప్రజలు, bjp నేతలు తలలు పట్టుకుంటున్నారట. అయితే నిజంగానే ఆదిలాబాద్ అభివృద్ధిపై దృష్టి సారించినందుకే పొగిడారా లేదా ఆయన మాటల వెనుక ఇతర కారణాలు, ఆలోచనలేమైనా ఉన్నాయా అనేది వేచి చూడాలి.